సీనియర్ జర్నలిస్ట్, పెన్ పవర్ దినపత్రిక వ్యవస్థాపకులు గంట్యాడ ఆనందరావు పుట్టినరోజు వేడుకలు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం ముల్లుమెట్టలోని గిరిజన విద్యార్థుల మధ్య శనివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ముల్లుమెట్ట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సుమారు నలభై మంది పిల్లలకి మంకీ క్యాప్లు, స్కార్ఫ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మోరి భానుమూర్తి, పాఠశాల chairman Paidi Sandhya, V B C staff reporter G Mohan Rao, Pen Power Paderu reporter T Sunil Kumar తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఇరవై రెండు ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మా పెన్ పవర్ దినపత్రిక వ్యవస్థాపకులు గంట్యాడ ఆనందరావు గారి జన్మదినం, ఆ, పుట్టినరోజు సందర్భించుకొని ఇక్కడ ముల్లుమెట్ట జీపీఎస్ స్కూల్లోని మేము పుట్టినరోజు వేడుకలు అయితే జరుపుకుంటున్నాం. ఇక్కడ నేను, మా సార్ ఉన్నారు. ఇక్కడ ఎంతో చక్కగా కోఆపరేట్ చేసి పిల్లలందరూ కూడాను వాళ్ళు స్కూల్ సమయం అయిపోయినా సరే మేము మీ ఎవరైతే యాజమాన్యం ఉన్నారో ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుతాం అనేసి పిల్లలందరూ కూడాను ఉత్సాహంతో చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. పిల్లలకి మిఠాయి, స్వీటు మిఠాయితో పాటు సారు సారు తరపున చిన్న కానుకగా, వాళ్ళు చలికాలం కాబట్టి పిల్లలకి ఒక్కొక్కరికి మంకీ క్యాప్లు, ఆడపిల్లలకైతే స్కార్ఫ్లు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట.